హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి జామకాయ పచ్చడి అనమాట. అది కూడా మనం ఈ జామకాయ ముక్కల్ని ఉడకబెట్టి పచ్చడి చేస్తాం. చాలా రుచిగా ఉంటుంది. అన్నం టిఫిన్స్లోకైనా దేనిలోకైనా కానీ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇది మనకి వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది ఈ పచ్చడి అనేది. చూసారు కదా ఎలా ఉందో. చాలా సింపుల్గా ఈజీగా నేను చేసి చూపిస్తాను. ఎప్పుడు ఒకే రకం లాంటి పచ్చళ్ళు కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడుతూ ఉండండి. ఇంటిల్ల పాది చాలా ఇష్టంగా తింటారు. దోశల్లో కూడా అదిరిపోతుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సింది ఇడ్లీ పాత్ర తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ మూతల్లో మనం మీకు ఎన్ని కావాలంటే అన్ని మూతల్లో వేసుకోవచ్చు అనమాట. మీరు తీసుకునే జామకాయలను బట్టి మనం ఎన్ని ప్లేట్లలో పెట్టుకోవాలో చూసుకొని తీసుకోండి. వీటితో పాటు నేను ఒక 3 జామకాయలు తీసుకున్నాను. ఒక 8 దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవన్నీ ఇలా పెట్టుకొని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి. మనం ఒక 10 నిమిషాలు వీటిని ఆవిరి మీద ఉడికించుకుందాం బాగా. ఒక 10 నిమిషాలు అయిపోయిందనమాట. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని బయటకు తీసుకుందాం. చిన్న బాండీ పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులు, ఒక 2 టీ స్పూన్ల దాకా ధనియాలు వేసుకోండి. వీటిని లైట్గా వేపుకుందాం. కొంచెం వేగిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసుకొని వీటిని మెత్తగా పౌడర్ చేసుకుందాం. మనం ఉడికించిన జామకాయల్ని పచ్చిమిరపకాయల్ని మెత్తగా మిక్సీ పట్టుకున్నాం అనమాట. మనం వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు ఆవాలు ఇవన్నీ కూడా మీరు కావాలంటే దీంట్లో కూడా వేసి మిక్సీ వేసుకోవచ్చు, లేదంటే విడిగా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. తాలింపు వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకున్నాం. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, పచ్చడి నిల్వ ఉండాలి కదా అందుకోసం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొన్ని కచ్చాపచ్చాగా దంచిన చిన్నులపాయల రెమ్మలు వేసుకోండి. కొంచెం వేగనిద్దాం తాలింపు. ఇప్పుడు ఈ తాలింపులో కొంచెం తాలింపు వేగిపోయింది కదా, కొంచెం పసుపు వేసుకోండి. అలానే కొంచెం కారం కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక 2 టీ స్పూన్ల దాకా కారం కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం పచ్చడి వేసుకుందాం.
మనం ఈ పచ్చడి అంతా కూడా కలిపేసినాక స్టవ్ కట్టేసుకోవటమే. నేను ఇందాక మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది, వేసుకుంటాను, చూసుకున్నాను. ఇప్పుడు మీరు మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసుకోలేదనుకో, పచ్చడిలో వేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం స్టవ్ కట్టేసినాక కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. సగం అయితే నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను, ఒక సైడు సగం ముక్కని. పచ్చడి చూస్తేనే నోటెమిటి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. పచ్చడి అయితే బౌల్లో కూడా తీసుకున్నాం. చూడండి ఎంత బాగుందో, చాలా కమ్మగా ఉంటుంది అనమాట నోటికి. మీరు కంపల్సరిగా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా వెరైటీగా చేసి పెడుతూ ఉండండి. ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.